మా ట్రైన్ కోసం ఒక లోకల్ ట్రైన్ ఆపారండి. ఇందులో వింత ఏముంది అనుకుంటున్నారేమో, ఒక్కసారి ఆ ట్రైన్ చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువైపు కిటికీ సైడ్ వచ్చి చూడండి, మన ట్రైనే చూస్తున్నారు. లైన్గా ఏదో పిల్లల్ని నించోపెట్టినట్టు నించుంటారు చూడండి ఒక్కసారి, చాలా బాగుంటుంది వీడియో చూడటానికైతే కొంచెం వింతగా అనిపిస్తుంది. మనకు కామన్ అనుకోండి, కానీ కొంచెం వింతగా అనిపిస్తుంది చూడండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైన్ నుంచుని అయ్యో మా ట్రైన్ ఆఫీసరు వాళ్ళ ట్రైన్ వెళ్ళిపోతుంది అనుకుంటున్నారు అనమాట. ప్రతి ఒక్క మనసులో అయితే అదే ఉంది. చూడండి, వెయిట్ చేస్తున్నారు ట్రైన్లోకి వచ్చి, ఈ ట్రైన్ ఎక్కినా బాగుండు కదా, మన గమ్యస్థానానికి మరి కాసేపట్లో చేరుకుందాము. అదిగో పోలీసులు కూడా అయితే ఇందులో ఉన్నారండి, కానిస్టేబుల్స్. ఎందుకంటే ఈ మధ్య లోకల్ ట్రైన్స్లో కూడా పోలీసులు ఉంటున్నారండి. ఆ మధ్య మనం కొంచెం చిన్న జరిగిన లేడీస్ సంఘటన గురించి పోలీసులను అయితే ప్రతి ట్రైన్లో అయితే పెడుతున్నారు. అదిగో చూడండి, ఇప్పుడు మనకి టాటా కూడా చెప్తారు ఈ ట్రైన్లోంచి. అతను కానీ ఈ వీడియో చూస్తే టాటా చెప్పినట్టు నిజంగా చాలా ఆనందపడతాడు అనమాట. అదిగో హాయ్ బాయ్ చూస్తే టాటా చెప్పాడు. అందుకే అతనే మళ్ళీ మనం క్లోజ్ ఇవ్వాల్సి వచ్చింది వీడియోలో అయితే. ఎలా ఉంది అంటే మీ మనసుకి ఎలా ఉంది అనేది మన కామెంట్లో తెలియజేయండి. ఓకే, మన అదిగోండి లోకల్ ట్రైన్ అయితే ఇది మల్కాజ్గిరి జంక్షన్ నుంచి సికింద్రాబాద్కి వచ్చే.